Mega fans Ram Charan game changer cinema కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మూడేళ్లుగా ఈ సినిమా సాగుతున్న ఒక సాంగ్, ఒక పోస్టర్ తప్ప ఎలాంటి అప్డేట్స్ లేకపోవడంతో ఇన్నాళ్లు ఫ్యాన్స్ నిరాశ చెందారు. ఇటీవల ఈ సినిమాని క్రిస్మస్ కానుకగా రిలీజ్ చేస్తామని దిల్ రాజు ప్రకటించారు. అప్పటి నుంచి game changer గురించి గట్టిగా వినిపిస్తోంది. ఇక మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కొన్ని రోజుల నుంచి వరుసగా game changer అప్డేట్స్ అంటూ హడావిడి చేస్తుండడంతో mega power star Ram Charan అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నేడు game changer సినిమా నుండి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. ఈ సినిమాలోని రెండవ పాట రా మచ్చ అంటూ సాగుతుందని చెప్తూ సెప్టెంబర్ 28న game changer song promo release కానుందట. Game changer నుండి రిలీజ్ అయిన ఫస్ట్ సాంగ్ జరగండి అయితే ఇప్పటికే సూపర్ హిట్ అయింది. మరి ఇప్పుడు రెండవ పాటగా రా మచ్చ సాంగ్ ఏ రేంజ్ లో మెప్పిస్తుందో చూడాలి. game changer సినిమాను డిసెంబర్ 20న రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. game changer సినిమా నుండి దసరా కానుకగా టీజర్ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఈ టీజర్ అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందట. ఈ టీజర్ రిలీజ్ తరువాత game changer సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలు మరో రేంజ్ కు వెళ్లటం ఖాయమంటున్నారు. Mega power star Ram Charan హీరోగా చేస్తున్న game changer సినిమా ఎలా ఉండబోతోందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.